హాయ్ అండి, ద్రాక్షారామం వెళ్ళే ముందు అనుకున్నమాట. మనం ద్రాక్షారామం వెళ్ళిన తర్వాత ఈ పక్క చుట్టుపక్కల ఏమన్నా దేవుడి టెంపుల్స్ ఉంటే వెళ్దాం అన్నట్టుగా అనుకున్నమాట అండి. మనకి కోనసీమ అంటే చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, అది కూడా ప్రాముఖ్యమైన టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఎప్పుడో పురాతనమైన టెంపుల్ వెళ్దాం కదా అనుకున్నామాట. మేము కుండలేశ్వరం అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ కుండలేశ్వరం అయితే మనకి అక్కడి నుంచి అయితే కనుక ముప్పై కిలోమీటర్లు అయితే వస్తుంది. కాదు అప్పటికే నాలుగు అయిపోతుందండి. ఇంకా కుండలేశ్వరం వెళ్ళి మళ్ళీ తిరిగి అవ్వాలంటే మళ్ళీ స్వామి ఇంటికి వచ్చి పూజ చేసుకోవాలి కదా, దూరం అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదండి. తర్వాత వచ్చేసి దగ్గరలో ఉన్న కోటిపల్లి అయితే వెళ్ళామండి. పది కిలోమీటర్లు అయినా మనకి ద్రాక్షారామానికి. కాకపోతే ఈ ఏరియా అయితే మేము ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ద్రాక్షారామం కూడా పోయిన సంవత్సరం అయితే వచ్చాం, కానీ ఎప్పుడు రాలేదు ఇంతకు ముందు అయితే కనుక. ద్రాక్షారామంలో టెం ఇంకా దర్శనం అయితే అవ్వదు, టైం అయితే పట్టినా కానీ బాగా దర్శనం అయితే అయింది కదా. తర్వాత అయితే ఇక్కడికి అయితే వచ్చామాట. చుట్టుపక్కల అయితే గ్రీనరీ చాలా బాగుంది. పైగా వచ్చేసి అటు ఇటు అయితే కొబ్బరి తోట అండి, సూపర్గా ఉందండి. చల్లగా వాతావరణం చాలా బాగుంది, పైగా చలికాలం కూడాని. ఇప్పుడైతే పెద్ద ఏమి అనిపించలేదు, కానీ వెళ్ళేటప్పుడు మాకు ఫుల్గా చలి అనిపించింది. ఈ టెంపుల్ అయితే కనుక మనకి ఊరు చివరిన అయితే ఉందండి ఈ టెంపుల్. పైగా అక్కడ చాలా పెద్ద కోనేరు అయితే ఉందండి. కానీ స్నానాలు చేయడానికి కాలు చేతులు కడుక్కోడానికి అస్సలు కుదరదు, ఎందుకంటే జారిపోతుందంటే అండి. అక్కడ రాసించారన్నమాట, ఎవరు కోనేరులో దిగనాకైతే కుదరదన్నారు. మధ్యలో అయితే కనుక కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే శివుడిది అయితే స్టార్ట్ ఉంది. చాలా బాగుందండి. నాకు ఈ గుడి చాలా బాగా నచ్చింది. అంతా పల్లెటూరు వాతావరణం అండి, చూడడానికి కూడా చాలా బాగుంది. మనకి ద్రాక్షారామం టెంపుల్స్కి వెళ్ళారు చాలా మంది అయితే. ఇంకా ఈ భీమవరం పాలకొల్లు టెంపుల్స్కి వెళ్ళిన వాళ్ళు అందరూ ఇక్కడికైతే వచ్చారు చాలా మట్టుకు అయితే కనుక. కార్తీక మాసం కాబట్టి ఇంకా అందరూ అక్కడికి వెళ్ళిన వాళ్ళు అందరూ ఇక్కడ కూడా వస్తున్నారు అనమాట అండి. చూసారు ఎన్ని కార్లు లాగా ఉన్నాయి, ఎన్ని ఆటో లాగా ఉన్నాయి, చాలా బైకులు కూడా వచ్చారండి, బైకుల మీద కూడా. ఇక్కడైతే మనకి ఎంట్రన్స్లో అయితే మన గోశాల అయితే కనిపిస్తుంది చూసారా. తర్వాత వచ్చేసి ఎదురు కొద్ది ఇదిగో టెంపుల్, ఇదైతే టెంపుల్ అండి. దాని ఆపోజిట్లో అయితే కోనేరు అయితే ఉంది మాట అండి. కోనేరులోకి అస్సలు దిగనాకైతే అవకాశం లేదు, కావలితే లోపలికి వెళ్ళే కాలు కడుక్కునే అవకాశం ఉందండి. కుళాయిలు అయితే ఉన్నాయి, చాలా మంది అయితే ఉన్నారు చూసారా. చాలా బాగుంది, బయట నుంచి వాతావరణం చాలా బాగుంది. పైగా పల్లెటూరు వాతావరణం చాలా ప్రాముఖ్యమైన దేవాలయం అండి. మాకు అసలు ఈ టెంపుల్ కోసం ఇంతకుముందు మా కోటిపల్లిలో టెంపుల్ ఉందని తెలుసు, కానీ ఇంత ప్రాముఖ్యమైన టెంపుల్ కానీ తెలీదు, ఇంత ఇంత విశిష్టమైన టెంపుల్ అని మాకు తెలియదండి. ఏదో శివాలయం అయితే ఉందని తెలుసండి. కాకపోతే గజస్తంభం దగ్గర వెలిగించకూడదని ఆల్రెడీ అక్కడ బోర్డు పెట్టేస్తే చూడండి, బోర్డు ఎక్కడ పడితే అక్కడ అక్కడ వెలిగించేస్తున్నారు కదా ఈ మధ్యన కార్తీక మాసంలోన. ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ వెలిగించేస్తున్నారు వీళ్ళు, అందుకోసం వాళ్ళు ముందే బోర్డు పెట్టేశారు. ఎక్కడ పడితే అక్కడ ఒత్తులు వెలిగిస్తున్నారు కదండి ఏ టెంపుల్కి వెళ్ళిపోయినా, అందుకోసం వీళ్ళు ముందే రాసి పెట్టేశారు అన్నమాట. గజస్తంభం దగ్గర వెలిగించొద్దు అని చెప్పేసి రాసి పెట్టేశారు. తర్వాత వచ్చేసి పక్కన అయితే ఇనుపదాంతో పెట్టేసి ఉంచారండి, అక్కడైతే వస్తువులు వెలిగించుకోవచ్చు. చాలా మంది అయితే ఇక్కడ వినాయకుడి దగ్గర అయితే వెలిగించారని చెప్పేసి మేము కూడా వెలిగించామండి. పక్కనే కూడా మనకి పెద్ద కనిపిస్తుంది కదా గోపురం, అక్కడ కాకుండా ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటే పక్కనైతే మనకి చిన్న ఇదే శివలింగం ఉంటుంది, అక్కడ చిన్న టెంపుల్ అయితే ఉంటుంది, శివలింగం చిన్నగా ఉంటుంది, పక్కన పార్వతీదేవి కూడా ఉంటారండి. మేము ఇక్కడ కూర్చున్నాం కదండి, ఇదిగో కనిపిస్తుంది కదా. అక్కడైతే వీడియో తీయలేదు, తీయకూడదు అసలు బోర్డు పెట్టారండి. అదైతే కనుక ఇంద్రుడి చేత ప్రతిష్ఠింపబడిందటండి ఆ చిన్న ఆలయం. అదే అదే ఫస్ట్ నుంచి ఉన్న ఆలయం అంటే అండి. కానీ దాన్ని ఆనుకొని ఇప్పుడు పెద్దగా కనిపిస్తుంది కదా ఆలయం అయితే కట్టారంటండి. ఆ పంతులు గారు చాలా బాగా చక్కగా వివరించారన్నమాట అండి. తర్వాత వచ్చేసి అక్కడైతే వాటర్ అయితే మనకి మనకి లేడీస్ అయితే కార్ పట్టీలు పెట్టుకుంటాం కదా, అక్కడ వరకే అంత లోతు అయితే వాటర్ అయితే ఉందండి. శివలింగం కూడా వాటర్లో మునిగి ఉందన్నమాట. పార్వతీదేవి విగ్రహం కూడా అందులో మునిగే ఉందన్నమాట అండి. అవి మనకి అది చూపించారన్నమాట. ఇది అదే ఇది ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ చలికాలం కానీ ఏ కాలమైనా కానీ వాటర్ అంతే ఉంటుందని, తగ్గదంట పెరగదంటండి. పంతులు గారు ఆ లోపలికి వెళ్ళి పూజ చేస్తారంట. మనం అయితే కనుక వీడియో కట్టి తీయకూడదు అన్నమాట అండి. మనకి ఇంకా అక్కడ ఏం పెట్టనకుండా ఉండదు, వాటర్ అయితే ఉంది కదా, దాని నిండా శివలింగం అయితే మునిగి ఉంటుందండి. దాంట్లోనే పార్వతీదేవి విగ్రహం పక్కనే ఉంటుంది, ఆ రెండు మునిగే ఉంటాయి. కానీ ఇంత ఇందుకు వచ్చి నేను ఎప్పుడు వచ్చి ఆ టెంపుల్ కోసం ఎప్పుడు నేనైతే చూడలేదు మాట అండి, తెలియదు మాట నాకు ఆ పంతులు గారు చెప్పేవరకు అండి. నాకు చాలా చక్కగా అనిపించింది. ఇంత ప్రశస్తమైన ఆలయాన్ని అయితే నేను కార్తీక మాసంలో దర్శించుకున్న చాలా సంతోషంగా అనిపించింది మాట అండి. నిజంగా నేను అక్కడ అక్కడ వరకు మేము స్కూటీ మీద వెళ్ళడం చాలా బెటర్ అనిపించింది. అదే మేము బస్సు మీద వెళ్ళి ఉంటే కనుక ఈ ఆలయం అయితే వెళ్ళి ఉండేవాళ్ళం కాదండి. ఎందుకంటే ఇక్కడికి వరకు మళ్ళీ బస్సుల మీద ఇబ్బంది పడాలి కదా, టైం పడుతుందని చెప్పేసి వెనక్కి అయితే వచ్చేసిండు ద్రాక్షారామం వెళ్ళి. కాకపోతే మీరు ఈ కార్తీక మాసంలో ఏ టెంపుల్ విజిట్ చేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. నేనైతే ద్రాక్షారామం ఒకటి వెళ్ళాను, తర్వాత వచ్చేసి సోమేశ్వర స్వామి టెంపుల్ ఒకటి వెళ్ళానండి. తర్వాత ద్వారపూడి కూడా వెళ్ళాను. నెక్స్ట్ అయితే వీడియో వస్తుంది అదైతే కనుక. ప్రస్తుతానికి అయితే మేము అక్కడికి వెళ్ళాం కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కాకపోతే లోపల అయితే వీడియో తీయకూడదన్నారు. అలా తీయకూడదని చెప్పినప్పుడు కూడా మనం తీసామనుకోండి, ఇంకా అలా తీయకూడదు కదా, అందుకే నాకు అసలు తీయాలనిపించలేదు. మళ్ళీ బ్యాక్ అయితే తిరిగేసి వచ్చామండి. ఎందుకంటే అక్కడ నుంచి వేరే రూట్లు ఉన్నాయి కానీ మేము వెళ్ళిపోవడానికి కాకపోతే మా అదే మేము రాజ రాజమండ్రి రావడానికి చాలా రూట్స్ అయితే ఉన్నాయి కానీ మనకు తెలియదండి. పల్లెటూరు నుంచి వెళ్ళాలంటే కష్టం అవుద్దని చెప్పాడు. పైగా మనకి ఇప్పుడు ఐదున్నరకే చీకటి పడిపోతుంది కదా, మళ్ళీ వాళ్ళు మనకి ద్రాక్షారామం నుంచి వెళ్తే చాలా బెటర్ అని చెప్పేశారు అన్నమాట తెలియని వాళ్ళు. ఇంకా అందుకోసం మళ్ళీ ద్రాక్షారామం అయితే వచ్చామండి. చూసారు కనిపిస్తుంది ద్రాక్షారామం టెంపుల్ అన్ని. మళ్ళీ ఇక్కడ నుంచి మేమైతే రిటర్న్ అయితే ఇవ్వమాట. వెళ్ళేటప్పటికి చీకటి పడిపోయిందండి. అంటే ఐదున్నరకి చీకటి పడిపోతుంది కదా, ఇంకా చీకటి పడిపోయింది అలా స్లోగా. అందుకే స్వామిని అయితే చాలా స్లోగా వెళ్ళమన్నాను, పిల్లలతో వెళ్తున్నాం కదండి, కొంచెం వెళ్ళేటప్పుడు ప్రాబ్లం అయింది కదా. ఎందుకంటే ఇప్పుడు బాగా కార్తీక మాసం కదండి, కార్లు లేదంటే బస్సులు ఇవి ట్రావెల్స్ ఉంటాయి కదండి, ఎక్కువ కొంతమంది అయితే మెంబర్స్ బుక్ చేసుకొని వెళ్తుంటారు. అలాంటి ఎక్కువగా ఉన్నాయండి. అసలు మామూలుగా అయితే ఈ పల్లెటూరు రోడ్లో అయితే ఎక్కువగా అయితే కనుక ఇలాంటివి అసలు కనిపించవు. ఎక్కువ అసలు ట్రాఫిక్ జామ్ అవ్వదు. అలాంటి చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోతుంది ఎక్కడ పడితే అక్కడ. అంటే ఎక్కడ పడితే అక్కడ అయితే కార్లు ఎక్కువగా తిరగడం అయితే జరుగుతున్నాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఈ చీకట్లో అయితే కనుక మనకి రోడ్లు అస్సలు బాగోదండి. అక్కడక్కడ పెద్ద పెద్ద గోతులు అయితే ఉన్నాయన్నమాట. మేము వెళ్ళే దారిలోనే ఒక ఫ్యామిలీ అయితే కనుక ఆడవిడైతే కింద పడిపోయిందండి. అప్పుడు చీకటి అయిపోయింది అన్నమాట. సిక్స్ థర్టీ అయినా కానీ చీకటి అయిపోయింది బాగా అయితే. మేము ఇంకా నాకు చూసినప్పుడు అయితే ఒక ఫ్యామిలీ అయితే పక్కన వెళ్ళే ఫ్యామిలీ ఆగి ఆవిడనైతే లేపుతున్నారు అనమాట అండి. అలా ఉంటుంది. అందుకని మనం స్కూటీ మీద వెళ్ళినప్పుడు హ్యాపీగా వెళ్ళొచ్చు, కానీ కాకపోతే జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకంటే మనం ఎంత బాగా వచ్చినా కానీ ఈ రోడ్ల వల్ల లేదంటే ఎవరన్నా వేరే వాళ్ళు వెళ్ళే వాళ్ళ వల్ల కానీ మన ప్రమాదాలు జరుగుతున్నాయి కదా. ఒకసారి వాళ్ళు మన వల్ల మనకి జరుగుతుంది. అందుకే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వాళ్ళైతే నేను చూసిన తర్వాత చాలా భయం వేసింది. స్వామిని అయితే కనుక చాలా స్లోగా అయితే వెళ్ళమన్నానండి. ఇంకా ఫైనల్లీ మేమైతే కనుక వెళ్ళే దారిలో మామయ్య గారి ఇంటికి అయితే వెళ్తాం కదా, మనకి వెళ్ళకూడదు అనుకున్నాం కానీ మళ్ళీ లేట్ అయిపోతుంది పూజ కోసం అనుకున్నాను. కానీ మామయ్య గారింటికి కూడా వెళ్ళి ఇక్కడైతే టీ అయితే తాగుదామని ఆగాను. స్వామి అయితే తాగకూడదని టీయా, ఇంకా ఇంటికి వెళ్ళి తొమ్మిది గంటలు పది పది అయింది. అప్పటి వరకు ఏం తినకూడదు, ఎందుకంటే ఐదు దాటాకైతే స్వామి అయితే ఏమీ తినకూడదంట.
నిజం చెప్పాలంటే ఇప్పుడు వరకు నేను తాగిన ఈ టీలో పల్లెటూరులో కానీ సిటీలో కానీ ఈ టీ టైంలో తాగాను కానీ చాలా దగ్గర, కానీ ఇక్కడ తాగిన బెస్ట్ టీ అని నిజంగా చాలా టేస్ట్గా అయితే ఉంది. మన ఇంట్లో తాగినట్టుగా ఉంది నిజం చెప్ప. చిక్కటి పాలేసి అది కూడా గేదె పాలు చాలా బాగా పెట్టారు, సూపర్గా నచ్చింది నా టీ అయితే బాగా నచ్చిందండి. నెక్స్ట్ టైం ద్వారపూడి వెళ్ళినప్పుడు ఇలాగే వెళ్ళాం కానీ టీ తాగుదాం కానీ అక్కడికి వచ్చాక నేను మర్చిపోయాను మాట అండి. నిజంగా చాలా నచ్చింది నాకు టీ అయితే కనుక. ఫైనల్లీ ఇది మామయ్య గారి ఇంటి దగ్గరలోనే కేశవరం మటన్ ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అంతే అండి. ఇంకా మామయ్య గారి ఇంటికి అయితే వచ్చాము. వచ్చి మామయ్య గారిని అయితే కలిసామండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే ఉన్నాం. మామయ్య గారు అయితే కొబ్బరికాయ కొట్టిస్తానన్న కానీ ఇంకా మేము వస్తామో రామో తెలియక కొట్టించలేదంట. సర్లే మామయ్య గారు నేను వచ్చినప్పుడు తెస్తానులే అన్నారు మాట. మేము వారానికి లక్ష వారం లక్ష వారం వెళ్ళి కొబ్బరికాయలు అయితే కొడుతుంటాం కదా, అదే బృహస్పతికి గట్ట దానికోసం అయితే ఇస్తాన్నారు. కొబ్బరికాయ చెట్లు లోపల చాలా ఉంటాయి కదా అందుకోసమని సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరి అయితే వచ్చామండి. చూసారా ట్రాఫిక్ జామ్ అన్నారు కదండి, చాలా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ చూసి ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఉందండి. చాలా మట్టుకైతే ఎక్కువ పడితే కార్లు ఇవన్నీ ఆగిపోయిన మట్టుని చాలా టైం అయితే పట్టింది. తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా స్వామి మామూలుగానే ఇంకా స్నానం చేసేసి ఇంట్లో పూజ చేసుకుని ఆ తర్వాత అయితే తిన్నారండి. మాకు చాలా బాగా జరిగింది. మేము స్కూటీ మీద వెళ్ళినందుకైతే కనుక చాలా బాగా జరిగింది మాకైతే కనుక దర్శనము. తర్వాత వచ్చి రెండు టెంపుల్కి అయితే వెళ్ళాము. మరి మీరేమైనా టెంపుల్ కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి సపోర్ట్ చేయండి.